హాయ్ గైస్, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ లీనా. ప్రెసెంట్ ఏదైనా ప్రకంపనలు సృష్టిస్తున్న వీడియో ఏదైనా ఉంది అంటే అది మన YouTuber Praneeth Hanumanthu video. Controversy అని చెప్పాలా, అసలు అసభ్యకరమైనటువంటి ఒక పదజాలంతో ఒక వీడియోని క్రియేట్ చేసి తండ్రి కూతుళ్ళ మధ్య ఒక సత్సంబంధాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ ప్రతి ఒక్కరు కూడా దుమ్మెత్తిపోస్తున్నారు మన ఈ హనుమంతు మీద. సో ఈ రోజు ఈ టాపిక్ మీద మనతో మాట్లాడటానికి మాజీ జిల్లా న్యాయమూర్తి, అలాగే supreme court and high court senior advocate Nerella Malyadri గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఆయన యొక్క అభిప్రాయం ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అమ్మా.
సార్, ఈ యొక్క వీడియోని కాంట్రవర్సీ అవుతున్న మాటల్ని మీరు విన్నారా? అసలు మీ స్పందన ఏంటి?
ముఖ్యంగా ఇట్లాంటి మంచి విషయం మీద మాట్లాడటానికి, అంటే ప్రజలకి ఏది మంచి ఏది చెడ్డ తెలియజేయాలని ఒక సదుద్దేశంతో మీరు వచ్చారు. అందువల్ల మీ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకి, అంటే హిట్ ఛానల్ యాజమాన్యానికి ప్రేక్షకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఏదో ఒక విధంగా ఫేమస్ అయిపోవాలి.
అవును,
సోషల్ మీడియాని ఒక వేదిక చేసుకొని అందులో ట్రోలింగ్ అయితే చాలు, అది బ్యాడా లేకపోతే గుడ్డా అనేది సంబంధం లేదు. ప్రస్తుతం నాకు అందిన సమాచారం ప్రకారం ఈ వీడియోలు, ఈ కథలు ఎవరు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, లేకపోతే సాయిధరమ్ తేజ్ గారు దీని గురించి చెప్పటం, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి లేకపోతే ఎవరికో కంప్లైంట్లు ఇవ్వటం, అసలు ఆ వీడియోలో ఏముంది, దాన్ని ఎందుకు అందరూ క్రిటిసైజ్ చేస్తున్నారు, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే.
ట్విట్టర్లో ముఖ్యమంత్రులు రైట్, అవును
కానీ నేను మీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన వేదాలు, ఉపనిషత్తులు ఎక్కడ చూసినా, ఏ దేవళం చూసినా, లేకపోతే మానవత్వం పరిమళించే ఎన్ ఏ సందర్భం చూసినా కూడా తల్లిని ఒక దైవంగా చూస్తాం, తండ్రిని కూడా దైవంగానే చూస్తాం. తల్లి తండ్రి దైవ స్వరూపులు పిల్లలకి. సో వాళ్ళ మీద ఎవరికైనా సరే ప్రేమ అనురాగాలు ఉంటాయి తప్ప వేరే ఇంకో ఉద్దేశం అనేది ఉండదు. అట్లే తల్లిదండ్రులకు ఇంకా ఎక్కువ ఉంటుంది పిల్లల మీద. వాళ్ళ పిల్లలు అంటే అదే వాళ్ళ ఆస్తి, వాళ్ళ కోసమే వాళ్ళు జీవిస్తారు, వాళ్ళ కోసమే వాళ్ళు మరణిస్తారు కూడా అవసరమైతే. ఇలాంటి ఒక అత్యుత్తమైనటువంటి సంస్కృతి, సాంప్రదాయము లేకపోతే బంధాన్ని మరో కోణంలో, అది కూడా సంబంధం లేని వాళ్ళు, వీళ్ళకే వాళ్ళకేం సంబంధం లేదు. ఒక చిన్న అవకాశాన్ని తీసుకొని జస్ట్ బెల్ట్ ఇప్పడం అనేది చాలా కామన్ చిన్న విషయం. అది బెల్ట్ ఇప్పినంత మాత్రాన ఇంకా వేరే ఉద్దేశంతో ఆలోచించి దాని మీద జనాల్ని నవ్వించి లేకపోతే ట్రోలింగ్ చేసుకొని
దానికి ఒక పేరు సార్, డార్క్ కామెడీ అంటారు.
ఏదైనా కానివ్వండి, ఏ కామెడీ అయినా నువ్వు పేరు పెట్టుకో, అది కామెడీ కిందకి రాదండి. ఇది అది కామెడీ కింద రాదు. నీ యొక్క విలువలు, నీ యొక్క భాష, మానసిక భాష తెలుస్తుంది. నేను చట్టపరిధిలో చెప్పాలంటే ఇటువంటి వాళ్ళకి శిక్ష కూడా ఉందండి. గతంలో మనకు కంప్లైంట్ ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
అవును,
ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చేసినాయి. సోషల్ మీడియా వేదికగా వాట్సాప్లో, స్కైప్లో, ఏ పద్ధతిలో అయినా కానీ registered concerned authority of police స్టేషన్కి ఫోన్ రూపంలో కానీ, వాళ్ళకి ఏదో ఫోన్ నెంబర్ ఉంటుంది, అయితే మెయిల్ అడ్రస్ ఉంటుంది, అక్కడికి మీరు కానీ పంపిస్తే ఖచ్చితంగా వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఓకే,
ఇంకో ఇంకోటి ఏంటంటే జీరో ఎఫ్ఐఆర్ అని కూడా వచ్చేసింది. అంటే ఎక్కడి నుంచి ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు నా మనసు బాధేసింది, నేను ఎక్కడో ఢిల్లీలో ఉంటాను, ఈ సోషల్ మీడియా అక్కడ ఢిల్లీలో ఉన్న పోలీస్ స్టేషన్కి నేను మెసేజ్ పంపొచ్చు, అక్కడ జీరో ఎఫ్ఐఆర్గా రిజిస్టర్ అయిపోద్ది. దాని తర్వాత ఏంటంటే అక్కడి నుంచి ఎక్కడ కన్సర్న్ ఉందో అక్కడికి వచ్చి మళ్ళీ ఇన్వెస్టిగేట్. ఎందుకు చెప్తున్నా అంటే ఈ సోషల్ మీడియాలో ఫేమస్ అవటానికి ఇట్లాంటి సబ్జెక్ట్స్ అట్లాంటి సబ్జెక్ట్స్ అనే తేడా లేకుండా, విలువలతో సంబంధం లేకుండా చేసే వాళ్ళకి సంబంధించి నేను ఒక వార్నింగ్ లాగా చెప్తున్నా. బాబు, గతం గత నాస్తి. మీరు ఒక సెలబ్రిటీలు అయి ఉండొచ్చు, లేకపోతే చదువుకున్న పెద్ద విద్యాధికులు అయి ఉండొచ్చు, లేకపోతే మంచి తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు ఉండొచ్చు. దీంట్లో ఒక పిల్లవాడు భవన్స్లో కూడా చదివాడని విన్నాను. భవన్ స్కూల్కి చాలా మంచి చరిత్ర ఉంది. వాళ్ళకి ఏదో ఒక సర్టిఫికేట్ కావాలంటే కూడా నేను హెల్ప్ చేసి ఇప్పించడం జరిగింది ఒక సందర్భంలో. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు, ఆంధ్రప్రదేశ్, ఆయన పేరెంట్స్ కమిటీకి చైర్మన్గా ఉన్నాడు. అట్లాంటి ఉత్తమమైనటువంటి మంచి స్కూల్ నుంచి వచ్చి మంచి తల్లిదండ్రుల నుంచి వచ్చిన పిల్లలు కూడా ఈ విధంగా, అంటే వాళ్ళలో ఒక పిల్లవాడు ఉన్నాడని విన్నా నేను. అక్కడ భవన్స్ చదివిన అబ్బాయి, వాళ్ళ తండ్రి ఏదో ఐఏఎస్ అని ఏదో చెప్పారు. So whatever it is, కానీ అట్లాంటి విలువలతో కూడినటువంటి స్కూల్లో చదివి మంచి విద్యాభ్యాసం కలిగినటువంటి తల్లిదండ్రులు, తనకు కూడా మంచి అప్పుడు దాకా మంచి పేరుందని కూడా నేను విన్నాను. అంటే కామెడీ కోసం ఏదో అట్లా సరదాగా చేస్తున్నారని, వాళ్ళకి మంచి సత్సంబంధాలు సినిమా ఫీల్డ్లో కానీ అట్లా కూడా ఉన్నాయని, అట్లా ఉన్నా కానీ ఇలాంటి పురుగు అంటే దీన్ని కూడా వాడుకోవచ్చు అనే ఒక భావన ఉందే, దాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి.
అది అక్రమం, అన్యాయం, దుర్మార్గం, చట్ట వ్యతిరేకం. శిక్షకి అర్హులు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది. ఏ పద్ధతిలో పడుతుంది, ఎవరు ఇస్తారు? అది చట్ట రూపంలో దేవుడు చట్ట రూపంలో న్యాయమూర్తుల ద్వారా వస్తుందా, దైవికంగా భగవద్ అనుగ్రహం వల్ల ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం జరుగుతాం, ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి శిక్ష పడటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఎప్పుడో కాదంట, ఈ జన్మలో చేసేది ఇప్పుడే అనుభవించాలనేది ఒక అనుకునేవాళ్ళు, మరో జన్మలో జరగద్దని, కానీ ఇప్పుడే జరగద్దు అనేది ఒక ఇది.
ఇప్పుడే ఎప్పుడు అనుకునే వాళ్ళంట కదా, ఎప్పుడో వచ్చే జన్మ.
మరొక భావన ఏంటంటే, కొన్ని ప్రపంచంలో కొన్ని దేశాలు ఉన్నాయి, అక్కడ వాళ్ళ విలువలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు. ఫర్ ఎగ్జాంపుల్ మెక్సికన్ కంట్రీస్ ఉంటాయి. అక్కడ ఏంటంటే ఉదయం పెళ్లి చేసుకుంటారు, మధ్యాహ్నం విడాకులు తీసుకుంటారు.
ఓ
అక్కడ లా పర్మిట్ చేస్తుంది. అట్లా అమెరికన్లో అమెరికాలో ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క లా ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసి కొన్ని కంట్రీస్లో పెద్ద ఫైట్ జరిగింది. ఒక పర్టికులర్ స్విమ్మింగ్ పూల్కి పోవటం, ఆడవాళ్ళు ఆ అండ్రెస్లో పోవటం, వన్ పీస్ ఫైట్ జరుగుతుంది. మగవాళ్ళు మీరు వన్ పీస్ వేసుకుంటే మేము ఎందుకు వేసుకోకూడదు వన్ పీస్ అని ఫైట్. ఆ దేశాల విలువలు వేరు, ఆ దేశాల సంస్కృతి వేరు. కానీ మన దేశాన్ని, మన దేశంలో సంస్కృతి మనం రొమ్ము విరిచి గట్టిగా చెప్పుకుంటాం, ప్రతి స్త్రీ మాకు ఒక దేవతామూర్తి. మరి ఆ స్త్రీకి పుట్టినోడివే కదా నువ్వు. ఆ స్త్రీకి పుట్టిన ఒక చిన్న పిల్ల గురించి, ఆరేళ్ళు ఏడేళ్ళు వయసు, ఆ వయసులో ఆ పిల్లల గురించి కూడా ఇలా ఆలోచిస్తారు అని ఒక భావన ఉందే.
అంతే సార్, అంతకుమించి
దాన్ని కామెడీ కోసం చేసి ఉండొచ్చు, లేకపోతే వ్యూస్ కోసం చేసి ఉండొచ్చు, లేకపోతే అందరినీ నవ్వించాలని మీ ఉద్దేశం ఏమైనా అయి ఉండొచ్చు. మీరు తప్పు చేశారు కాబట్టి ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పి భవిష్యత్తులో ఇటువంటి చేయకుండా ఉండటం, ప్రజలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అంటే నీ దగ్గర నుంచి చేసిన వాళ్ళ దగ్గర నుంచి కేసులు విషయాలు అవి పక్కన పెడితే అది మీరు గుర్తెరిగి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారని మీకు ఒక హెచ్చరికలాగా నేను చెప్తున్నాను. కొంతమంది ఉంటారు విశ్వవిద్యాలయాలకు వెళ్ళి అక్కడ కూడా ఇదే మాట్లాడతారు. ఓ ప్రముఖ డైరెక్టర్ గుంటూరులో ఒక విశ్వవిద్యాలయానికి వెళ్ళటం, చెత్త అంతా మాట్లాడటం, దాన్ని ఖండించడం జరిగింది. నేను కూడా ఖండించాను, ఆయన మీద కేసులు కూడా పెడతానని కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి చేసిన పొరపాటు ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ప్రజలంతా ముక్త ఖండంతో దీన్ని తప్పు అని చెప్తున్నారంటే ఇప్పుడు కూడా మీరు తెలుసుకోకపోతే ఖచ్చితంగా మీరు శిక్షార్హులు, శిక్ష పడుతుంది. ఇది ఒక భావన.
రైట్ సార్,
మరొకటి ఏంటంటే, చట్టంలో అబ్స్కీనిటీ అబ్స్కీనిటీని ఏ విధంగా ప్రదర్శించిన, అది మాటల రూపంలో కానీ చిత్ర రూపంలో కానీ కొన్ని సెక్షన్స్ ఉంటాయి.
ఆ సెక్షన్స్ కింద వీళ్ళు ఖచ్చితంగా ప్రూవ్ చేస్తే శిక్ష పడుతుంది. ఇకపోతే ఇంకోటి ఏంటంటే మాడెస్టీ. ప్రతి స్త్రీకి ఒక మాడెస్ట్ ఉంది. దాన్ని అవుట్రేజింగ్ the modesty అని వేరే అఫెన్సెస్ కూడా ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ ఫోర్ అని అట్లా. దాని కింద కూడా ఇది వస్తుందేమో అని నా భావన. ఎందుకంటే స్త్రీ అనే ఒక వ్యక్తిని మనం చాలా సున్నిత మనస్కురాలు, చిన్న మాట అంటే కూడా బాధపడుతుంది. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుని ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో పోయిన ఎలక్షన్స్కి ముందల ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, ఏదో అన్నారని ట్రోలింగ్లో. దాని మీద కూడా నేను ఖండించడం జరిగింది. ఒక విషయం మీద మీరు ట్రోల్ చేసి ఇబ్బంది పెట్టే పరిస్థితి, అసలు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు ఆనందపడే ఒక కోనా సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది మీకు? సమాజంలో ఒక విలువలు లేవా? ఇప్పుడు మేమందరం కూడా బాధపడుతున్నాం. దేనికి బాధపడుతున్నాం అంటే ఈరోజు సమాజంలో ఒక చక్కటి గురువు లేదు. ఈ మధ్య మనం చూసాం హేమా గారిది, మన డ్రగ్స్ ఇవన్నీ. నేను చెప్పాను మీకు, అంత మత్తెక్కి చిందులాడి చేయాలంటే, లేకపోతే ఎక్కువ ఆనందం వేరే విధంగా పోవాలంటే ధ్యానం చేయండి, యోగా చేయండి, దాంట్లో కూడా చక్కటి ఆనందం ఉంది. ప్రతి సెకండు శాశ్వతంగా మీరు ఆనందం పొందాలంటే ఆ భగవత్ చింతనలో సాధన చేసి మీ అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు అనుకున్న ఆశయాల్ని విజయాలు పొంది బతుకుండంగా చచ్చిపోయిన తర్వాత కూడా మీకు ఒక మంచి పేరు ఉండాలి. అది కాపాడుకోవాలంటే ప్రతి క్షణము, పర్టికులర్లీ ఈ విద్యాధికులు మేము చేసేది ప్రతిదీ మాకు స్వేచ్ఛ ఉందని అనుకుంటున్నారే, వాక్ స్వాతంత్రం కానీ లేకపోతే చేసే పనులలో స్వాతంత్రం కానీ దానికి ఒక లిమిటేషన్స్ ఉన్నాయి. ఈ లిమిటేషన్స్ క్రాస్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులు.
అండ్ ఇంతకు ముందే టీవీ ఛానల్స్ ముందుకు వచ్చి ప్రణీత్ హనుమంత్ ఎవరైతే ఉన్నారో అదే ఛానల్ పెట్టి ఆ పేరు పెట్టి నడిపిస్తున్నాడు సార్. ముందుకు రావడం జరిగింది, మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నుంచి అందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి. సో ఒకవేళ ఈయన తప్పు ఒప్పుకున్నట్లయితే, అందులోనూ మన మంచు మనోజ్ గారు చెప్పింది ఏంటంటే ఒక ఐఏఎస్ గారి అబ్బాయి కాబట్టి ఏమో శిక్షల నుంచి తప్పించుకునే వీలుందేమో అని కూడా ఒక డౌట్. సో ఏమైనా వీలు ఉంటుందా శిక్ష నుంచి తప్పించుకోవడానికి?
అమ్మ, చట్టం ముందు అందరూ సమానులే. ఈ దేశంలో మహామహానాయకులు ఇందిరాగాంధీ కూడా జైలుకు పోయించింది, ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. ఈ మధ్య రాహుల్ గాంధీ అఫ్కోర్స్ ఆయన ఏం చేశాడు ఏం చేయలేదు పక్కన పెడితే డిఫమేషన్ కేసు కింద శిక్ష పడింది, మళ్ళీ అప్పీల్ వెళ్ళారు, తెచ్చుకున్నారు. కాబట్టి కేవలం వాళ్ళకున్నటువంటి కుల మత జాతి భేద భేదాలో లేకపోతే అర్హతలో పెట్టి న్యాయ వ్యవస్థలో అవన్నీ జరిగిపోతాయంటే చాలా తప్పు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల్లో డిజిటల్ ఎవిడెన్స్ Is admissible. ఇదివరకు సెకండరీ ఎవిడెన్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని ప్రైమరీ ఎవిడెన్స్ చేశారు. మీరు ఒక ఒక చిత్రం ద్వారా, వీడియో ద్వారా కానీ ఆడియో ద్వారా కానీ జరిగింది. ఇప్పుడు పబ్లికేషన్ ఆఫ్ వీడియో జరిగింది కాబట్టి అది చూస్తే ఖచ్చితంగా it's primary evidence. ఎవడు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. కేవలం బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పినంత మాత్రాన కేసులో నుంచి తప్పించుకునే పరిస్థితి లేదు. బహుశా వాళ్ళు సినీ ఫీల్డ్లో ఉన్న సినిమా యాక్టర్లు సాయి ధరమ్ తేజ్ కానీ, లేకపోతే మంచు విష్ణు కానీ, మోహన్ బాబు గారు నాకు కూడా మంచి మిత్రులే. నేనేం చెప్తానంటే వాళ్ళు తప్పించుకుంటారేమో అని అంటాం కాదు, వాళ్ళ మీద బాధ్యత ఉంది, తప్పించుకోకుండా చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే వాళ్ళకి అందరికీ ఒక స్టేటస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాని మీద తగు చర్యలు తీసుకోవాలి. ఒకటి. రెండోది, ఈ మధ్య సుప్రీంకోర్టులో కూడా ఒక అండర్టేకింగ్ ఇచ్చారు ఈ యూట్యూబర్స్ కానీ టీవీ ఛానల్స్ కానీ, మేము సెల్ఫ్ రెగ్యులేషన్ పెట్టుకొని మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకుంటామని చెప్పి. సో ఆ దాన్ని ఒప్పుకోలేదు. కొత్త చట్టాలు వచ్చినాయి, అది అమలుకు కూడా రాబోతున్నాయి. ఒక యూట్యూబర్ కనుక లేకపోతే ఒక టీవీలో కనుక ఒక విషయం వస్తే దానివల్ల ఎవరికైనా డిఫమేషన్ అయినా ఇబ్బంది కలిగినా yeah they can give complaint.
Like guidelines అనుకోవచ్చు.
Complaint ఇచ్చిన సిక్స్ అవర్స్లో దాన్ని తీసేయాలి.
Oh, that was amazing.
అలా తీసేయకపోతే దాని మీద తగు చర్యలు తీసుకుంటారన్నమాట. హయ్యెస్ట్ పెనాల్టీలు కూడా వేసేదానికి అవకాశం ఉంది మానిటరీగా. మా ఊర్లో ఒక సామెత ఈ మధ్య నేను సాక్షి టీవీలో కూడా పెట్టాను, చెప్పాను ఏంటంటే ఇక్కడ కొడితే ఇక్కడ దెబ్బ తగులుతుంది, ఇక్కడ కొడితే ఇక్కడ దెబ్బ తగులుతుంది, అదే జోబు మీద కొట్టామనుకో ఒళ్ళంతా దెబ్బ తగులుతుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి కేవలం బహిరంగ క్షమాపణల మీద అలా కాదు, హయ్యెస్ట్ పనిష్మెంట్ పడాలి, మానిటరీ పనిష్మెంట్ పడి అది గవర్నమెంట్కి కన్ఫిస్కేట్ చేయాలి, ప్రజా ప్రజలకు ఉపయోగపడాలి ఆ డబ్బు. రెండోది, కమ్యూనిటీ సర్వీస్ పనిష్మెంట్ కూడా పెట్టారు కొత్త సిస్టమ్. కమ్యూనిటీ సర్వీస్ గతంలో రికగ్నైజేషన్ లేదు, ఇప్పుడు వచ్చిన కొత్త చట్టంలో కమ్యూనిటీ సర్వీస్ అనేది ఒకటి ఇంప్లిమెంటేషన్ వచ్చింది. అటువంటి కొన్ని కొన్ని శిక్షలకి, కొన్ని కొన్ని నేరాలకి శిక్షలు కమ్యూనిటీ సర్వీస్ వాళ్ళకే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళే పనిష్మెంట్ వేసుకొని వాళ్ళు చేసిన తప్పుకి బహిరంగ క్షమాపణ చెప్పాను అంటాం కాదు, బహిరంగంగా మీరు మీ మీ మీరు చేసిన తప్పుకి శిక్ష వేసుకొని కమ్యూనిటీ సర్వీస్ చేయండి, ఎడ్యుకేట్ your self, మీరే టీచ్ చేయండి అందరికీ, మేము పొరపాటు చేశాము ఇలాంటివి మీరు చెయ్యొద్దు, ఎవరన్నా చేస్తే శిక్షార్హులు, మీరు చదువుకోండి, మేము కూడా చట్టాలు చెప్తాం కావాలంటే, ఏ సెక్షన్ కింద మీరు నేరం చేశారు, మీకు పడే శిక్ష ఏంటి, దాన్ని మీరే వెళ్ళి కోర్టులో వెళ్ళి అడ్మిట్ కాండి, దానికి శిక్ష అనుభవించండి. ఏ జైల్లో ఉన్నన్ని రోజులు మీరు రిఫార్మ్ అవ్వాలి, రిహాబిలేట్ అవ్వాలి. మీరు మీ మీద వెంజెన్స్, మీ మీద శత్రుత్వం ఎవరికి లేదు, మీరు ఎవరో మాకు తెలియదు, మేము ఎవరో మీకు తెలియదు. సమాజంలో మీరు నివసిస్తున్నారు కాబట్టి చట్టాన్ని మీరు అతిక్రమించి చట్ట పరిధిలో ప్రజాస్వామికంగా మీరు జీవించదలుచుకుంటే మీరు చేసిన తప్పుకి మీరు నేలి మీరు నేరం ఒప్పుకోండి, బహిరంగ క్షమాపణతో జరిగిపోదు.
Right sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.